Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు శక్తిగల నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభోదయం. అందరూ బాగున్నారండి? ఈరోజు జీవాహారము యెషయా గ్రంథము 61వ అధ్యాయము 9వ వచనము. జనములలో వారి సంతతి తెలియబడును, జనముల మధ్యను వారి సంతానము ప్రసిద్ధి నొందును. వారు యెహోవా ఆశీర్వదించిన జనమని వారిని చూచిన వారందరూ ఒప్పుకొందురు. ఆమెన్. దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. ఈ యొక్క వాగ్దానము ప్రభువు తన ప్రజలైన బిడ్డలకు అనుగ్రహించున్నాడు. మనము ఏ పనులైతే చేస్తామో వాటి యొక్క ఫలితమును మనము అనుభవిస్తాం. ప్రభువు తన బిడ్డలైన వారికి తన సంతానమును ప్రసిద్ధి నొందుటకు వారిని ఆశీర్వదించిన జనముగా ఈ లోకంలో ఉన్న వారందరూ కూడా వారిని చూచి గుర్తించినట్లుగా, ప్రభు బిడ్డలని కొనియాడినట్లుగా వారందరూ ఉంటారని ప్రభు ఇక్కడ సెలవిస్తున్నారు. అవును కదా, ఆయన సెలవిచ్చినారు కదా, నీవు తలగా ఉంటావు కానీ తోకగా ఉండవు, మీరు పైవారిగా ఉంటారు కానీ కింది వారిగా ఉండరని సెలవిచ్చినారు. ఆ విధంగానే ప్రభు ఎప్పుడు తన బిడ్డలను పైవారిగా ఉండాలని కోరుకుంటున్నాడు. నీవు ఈ ప్రపంచంలో ఏ దేశంలో ఉన్నా, ఎక్కడ ఉన్నటువంటి వాడివైనా, ఏ జాతికి, ఏ కులముకు, ఏ ఒక్క కమ్యూనిటీకి చెందిన వాడివైనా దేవుడు నీ కొరకు ఆయన జన్మించి ఉన్నాడన్నది నీవు విశ్వసించినట్లయితే, నీ కొరకు ఆయన మరణించి తిరిగి లేచి ఉన్నాడు, మరలా నీ కొరకు రాబోతున్నాడని నీవు విశ్వసించినట్లయితే నీవు దేవుని కుమారుడు, నీవు దేవుని సంతానము. ఆయన సంతతిగా ఈ ప్రపంచము నిన్ను చూస్తుంది. అపోస్తల కార్యము 3వ అధ్యాయం 26వ వచనంలో దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతి వానిని వాని దుష్టత్వం నుంచి మళ్లించుట వలన మిమ్మును ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ యొద్దకు పంపెనని చెప్తున్నారు వాక్యం. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని సంతానముగా ఉండుట దేవునికి ఇష్టము. ప్రభు ఆజ్ఞలను అనుసరించుచు ఆయన యొక్క ఉద్దేశములను ఎరిగిన వాడవై భయభక్తులు కలిగి జీవించుచు ఆయన సన్నిధిని వణుకుతూ ఉండుట ఆయనకి ఇష్టము. ప్రభువు మెచ్చే బిడ్డగా నీవు ఉండాలనుకుంటే అది నిజంగా మనకు ఆశీర్వాదకరం. నువ్వు అనుదినము దేవుని వాక్యము చదువుతూ పట్టుదల కలిగి ప్రార్థిస్తూ ఎడతెగని విశ్వాసముతో నిరీక్షణతో నువ్వు ముందుకు సాగిపోవాలని ప్రభు ఆశిస్తున్నారు. తండ్రి అయిన అబ్రహాముకు ఆదికాండం 22వ వచనంలో ప్రభు వాగ్దానం చేసి ఉన్నారు, నీ యొక్క సంతతిని ఎన్నడూ విడువనని, ఇసుక రేణు వలె ఆకాశ నక్షత్రముల వలె అభివృద్ధి చెందిస్తానని, ఆశీర్వదించిన జనాంగముగా వారు ఉంటారని. అందుకే ప్రభు ఆనాడు అబ్రహాము తండ్రి మొదలుకొని ఈ రోజు వరకు ప్రభు నిన్ను ప్రతి చోట నడిపిస్తున్నాడు, నీతో కూడా ఉన్నాడు. నిన్నెక్కడ ఆయన విడువని దేవుడు, ఎడబాయని దేవునిగా ఉంటున్నాడు. కనుక ప్రభువుకు ఆయాసకరమైన మార్గం మీ ఎందున్నదేమో ప్రియ సహోదరి సహోదరులారా, మిమ్మల్ని మీరు పరీక్షించుకొని మిమ్మల్ని మీరు అనుదినము దేవుని వాక్యంలో శాంటిఫికేషన్తో దేవుని బిడ్డగా పవిత్రంగా జీవించాలని ఆయన కోరుకుంటున్నాడు.
యెషయా గ్రంథం 61:8 వచనం చూసినట్లయితే, న్యాయము చేయుట యెహోవానగు నాకిష్టము, ఒకడు అన్యాయంగా ఒకని సొత్తు పట్టుకొనుట నాకు అసహ్యము. సత్యమును బట్టి వారి క్రియాఫలమును వారికి ఇచ్చుచు వారితో నిత్య నిబంధన చేయుదునని ప్రభు సెలవిస్తున్నారు. కనుక మన క్రియల ఫలితమును ప్రభు తప్పక మనకు దయచేస్తాడు. నీవు దేనిని విత్తితే మనుషుడా దానినే కోసుకుంటావు. ఎందుకనగా దేవుడు వెక్కిరింపబడడు. ఆయన త్రాసులో ఏమాత్రము అన్యాయం కానీ మోసము కానీ ఉండదు. ఖచ్చితంగా దేవుడు నీకు చేసిన దానికి ఫలితం ఇస్తారు. గ్లాసుడు చన్నీళ్ళు ఇస్తే మర్చిపోని దేవుడు నీవు న్యాయముగా ప్రవర్తించుచు నీతి మార్గములు అనుసరించి నడుచుకొనుచు ప్రభు యొక్క గుణగణములు నీ జీవితంలో కలిగి నడుచుకున్నట్లయితే దేవుడు తప్పక నిన్ను ఆశీర్వదించేవాడై ఉంటున్నాడు. దేవుడి వాక్యమును మీ అందరి హృదయంలో ఫలింపజేసి మిమ్మల్ని ఆయనలో స్థిరపరచునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరిశుద్ధాత్ముడా, మహోన్నతుడా, మహాగణుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ఈ దినమును బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువ. అయా, ఎంతమంది అయితే నీ వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రభువ, నీ జనాంగముగా నీ సొత్తై ప్రభువ అనేక మందికి ఆశీర్వాదకరంగా ఇదిగో ప్రభు నమ్ముకున్న బిడ్డ ఈ విధంగా ఉంటాడని మాదిరికరమైన జీవితం జీవించటకు సహాయం చేయండి. అయా, ఎంతోమంది తండ్రి గర్భఫలం లేని వాళ్ళు ఉన్నారు, సహాయం చేయండి. వారి గర్భములు తెరవండి. జాబ్స్ లేని వారు ఉన్నారు ప్రభు, వారికి మంచి జాబ్స్ దయచేయండి. అప్పుల్లో కూరుకుపోయిన వారు ఉన్నారు ప్రభు, వారిని లేవనెత్తండి. సామర్థ్యమును దయచేయండి. పొంగి పొర్లు పాత్రలుగా వారిని ఆశీర్వాదంతో నింపండి. ప్రయాణం చే వారందరినీ క్షేమంగా గమ్యస్థానం చేర్చండి తండ్రి. వృద్ధులను ఆయురారోగ్యాలతో దీవించండి. చిన్న బిడ్డలు ఉన్నారు ప్రభు, ఎండ తీవ్రతలు తగలకుండా వృద్ధులను చిన్న బిడ్డలకు ఆయురారోగ్యాలు దయచేయండి, సహాయం చేయండి. హాస్పిటల్ ఆరోగ్యాలతో బాధపడి వారిని ముట్టండి, స్వస్థపరచండి. తాంత్రిక శక్తులతో మాంత్రిక శక్తులతో బాధపడుచున్న ప్రతి ఒక్కరికి విడుదల కలుగ చేయండి తండ్రి. అయా, నీ యొక్క సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదని ప్రతి ఒక్కరూ ప్రభా నిన్ను ఆశ్రయించుటకు సహాయం చేయండి. విశ్వాస జీవితంలో పడిపోకున్నట్లు బలపరచండి ప్రభువ. మంచి వర్షములను దయచేయండి తండ్రి. రైతులను వాళ్ళ కుటుంబాలను దీవించండి. అప్పుల బాధలతో ఉన్న వారిని, అలాగే కోర్టు సమస్యలతో ఉన్న వారికి విడుదల దయచేయండి ప్రభువ. అయ్యా, మా దేశమునకు మంచి నాయకులను దయచేయండి. సంఘములన్నింటినీ దీవించండి. సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి తండ్రి. పరిచర్య అంతటి నూరంతలుగా అభివృద్ధి చేయమని ప్రభు అడిగినవన్నీ పొందుకున్నామని నమ్ముచు సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all.